ఏంటో ఈరోజు నా టైం అస్సలు బాగాలేదు, అందరి దగ్గర తిట్లు తింటూనే ఉన్నాను. ఇంకా ఒక్కోసారి వీడియోలు తీయడం ఎందుకురా బాబు అనిపిస్తుంటుంది.
ఈరోజు
బట్ మాత్రం వీడియోస్ తీయడం వల్ల ఏదో విధంగా మనకైతే యూజ్ అయితే ఉంటుంది అనిపించింది. ఏం జరిగిందనేది లాస్ట్లో చెప్తాను. ఇంక మేమైతే ఆ రోజు ఊరు వెళ్దాం అనుకుంటున్నాము. నైట్కి అయితే ట్రైన్ ఉంది. ఇంకా పాపని డైవర్ట్ చేయడానికి ఏదైనా స్నాక్స్ కావాలని చెప్పి మా హస్బెండ్కి అయితే ఫోన్ చేశాను. తనేమనుకున్నారంటే ఈవినింగ్ స్నాక్స్ అనుకొని ఈ బొండాలు అయితే తెచ్చారనమాట. అప్పటికి హరీబరీగా ఇంకా డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అవైతే అవి తినేసి ఇంక స్టేషన్కి అయితే వస్తాము. ఇంకా డిన్నర్ కూడా తినాలనిపించలేదు అనమాట. ఇంకా నేనైతే ట్రైన్ ఎక్కేసాను. నాకు ఫుల్ టెన్షన్ ఉండే మా పాప ఎలాగా ఏంటనేది. తనైతే ఎవరి దగ్గర ఉండదు కదా, అండ్ ఏడుస్తూనే ఉంది. నాకు టార్చర్ అంటే ఏంటో స్పెల్లింగ్ చూపించింది అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా మా ఊరికైతే రీచ్ అయ్యాం. టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది. ట్రైన్ చాలా స్లో వస్తుందన్నమాట.
సప్త సముద్రాలు దాటినంత ఫీలింగ్ వస్తుంది మా పాపతో ఊరు రావడం అంటే. నేను నెక్స్ట్ డే వరకు నాకు విషయం అయితే తెలియలేదు. నా చెవి బుట్ట అయితే పోయిందని చాలా బాధేసింది. ఎక్కడ పోయిందని ఇల్లు అంతా వెతుకుతూనే ఉన్నాను. ఇంకా లాస్ట్కి తెలిసి వచ్చింది ఏంటంటే వీడియోస్లో చూస్తే ట్రైన్లో అయితే మిస్ అయిందని అర్థమైంది. ఇంకా ఎక్కడి నుంచి తీసుకురాలేము కదా.
ముందే ఇవి మా అమ్మ ఇయర్ రింగ్స్ పెళ్ళైన కొత్తలో డైలీ వేర్ కింద పెట్టుకోవడానికి లేవని అయితే ఇచ్చింది. చాలా ఫీల్ అయింది. ఇంకా ఫెస్టివల్ అని ఏం అంతలా అనలేకపోయారు.